ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీ అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మనకు తెలియజేయబోయేటటువంటి సందేశం ఏమిటి అంటే, నీ బాధలకన్నిటికీ ఉపశమనాన్ని కలిగించబోతున్నాను. అది కూడా ఈ రోజు నుండే. తప్పకుండా ఈ సాయి మాటలను ఆలకించు, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది అని బాబాగారు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీకున్నటువంటి బాధకు ఉపశమనాన్ని కలిగించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సాయి మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? బాబా, ప్రతిరోజు ఏదో ఒక విషయం గురించో లేదంటే నా బాధల నుండి కాసేపు మర్చిపోయే విధంగా కొన్ని విషయాలైతే చెబుతున్నావు, కానీ వాటిని మాత్రం నా నుండి శాశ్వతంగా నీవు నివారించలేకపోతున్నావు. ఎందుకు బాబా? ప్రతిరోజు ఈరోజు నా కోరిక నెరవేరుతుందేమో, లేదంటే ఈరోజు నా బాధకు, నా కష్టాలకు, సమస్యలకు ఇక ఈరోజు తొలగిపోబోతాయేమో అని నేను ఎంతో ఎదురు చూస్తూ ఉంటున్నాను. కానీ నువ్వు మాత్రం ఈరోజు రేపు అంటూ చెప్తూనే ఉన్నావు. కానీ వాటి వలన నాకు కాస్త ధైర్యంగా ఉంటుందే తప్ప అవి మాత్రం నా నుండి శాశ్వతంగా తొలగిపోవడం లేదు. మరి వీటికి సమాధానం కావాలి బాబా. నీ నుండి తప్పకుండా నేను ఈ సమాధానానికి జవాబు వినాలి అని అనుకుంటున్నాను. మరి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు చెప్పు బాబా అని నువ్వు నన్ను అడగవచ్చు. చూడు, ఎన్నో విపత్తుల నుండి బయటపడేటటువంటి గొప్ప దారులు మీకు మీ ముందే ఉంచుతున్నాను. మీరు ఆ దారులలో మీ విపత్తుల నుండి బయటపడేందుకు అన్ని విధాలుగా నా సహకారాన్ని మీకు అందిస్తున్నాను. అయినప్పటికీ ఇంకా ఎందుకు బాబా ఎలాంటి సహకారం మీకు అందివ్వడం లేదని అపోహలో ఉంటున్నారు? ప్రతిరోజు ఏదో ఒక మాట చెబుతున్నాను అని అంటున్నారు. ఈరోజు కానీ రేపు కానీ లేదంటే ఒక నెల కానీ సంవత్సరం కానీ ఎంతైనా పట్టచ్చు. కానీ ఈలోపు మీరు మీ ధైర్యాన్ని కోల్పోకుండా మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకుంటూ ఎక్కడ నిరాశకు గురవకుండా మిమ్మల్ని మీరు దృఢపరుచుకునేందుకే కదా ఈ సాయి ఎన్నో సందేశాల ద్వారా మంచి మంచి మాటలను మీకు అందిస్తూ మిమ్మల్ని సంతోషపరచాలనేదే నా ఈ కోరిక. అలాగే మీరు సంతోషంగా, ఓర్పుగా, ధైర్యంగా ఉండేందుకే ఈ మంచి మంచి మాటలను మీకు అందిస్తున్నాను. వీటి వలన మీరు ఎంతో ధైర్యంగా ఉంటారనేదే ఈ సాయి యొక్క కోరిక.
జీవితాంతం మిమ్మల్ని అయితే కష్టాల్లోనూ సమస్యల్లోనూ కూరుకుపోయే విధంగా ఏ భగవంతుడు చేయడు. మీ ముందే ప్రతి పరిష్కారాన్ని ఉంచుతాడు. మీరు తెలుసుకోవడంలో కాస్త పొరపాటు చేయవచ్చు, లేదంటే వాటి గురించి మీకు అర్థం కాకపోవచ్చు. ఈ విధంగా సమయం వృధా అవుతూ వస్తుంది. ఇక కొన్నిసార్లు అయితే మీ కర్మ ఫలితం ఇంకా పరిపక్వం కాకపోవచ్చు. ఈ విధంగా మీ కష్టాల అలజడిలో మీరు మునిగిపోతూ సమస్యల అలజడిలో కొట్టుమిట్టాడుతూ ఉంటుంటే భగవంతుని యొక్క సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. మిమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టి ఆయన మాత్రం ఎందుకుంటాడు? ఎప్పుడూ మిమ్మల్ని ఒక కంట గమనిస్తూనే ఉంటాడు. కానీ కొన్ని సమస్యలకు భగవంతుడు కూడా ఏమీ చేయలేనటువంటి కఠినమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అవే మీరు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మ ఫలితాలు. వాటిని మీరు పూర్తిగా అనుభవించవలసిందే. అప్పుడు కాస్త ఆలస్యం కాక తప్పదు. అప్పుడు మాత్రం మీరు ఓర్పు సహనంతో ఉండాలి. నీ బాధలకు ఉపశమనం కలగబోతుంది అని అన్నానుగా, ఒక మంచి సహకారం నీకు లభించబోతుంది. నీ సాయి చేసే అనూహ్యమైనటువంటి అద్భుతాన్ని నువ్వు పొందాలి అంటే నాకు నీ నుండి నమ్మకం కావాలి. నమ్మకం తప్ప నీ నుండి నాకు వేరే ఏమీ దక్షిణ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు లేకుండా ఉండే రోజులను నీకు బాబా కల్పించబోతున్నాడు. నిన్ను ఆశ్చర్యానికి గురిచేసే సంఘటనలు కూడా జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం, నా రక్షణ నీకు నీ కుటుంబానికి సదా ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయని తెలుసుకో. నా నామస్మరణ విడిచిపెట్టవద్దు. నా నామస్మరణే కాదు, నీకు ఇష్టమైనటువంటి ఏ భగవంతుని యొక్క నామస్మరణైనా సరే తప్పకుండా చేస్తూ ఉండు. నీ మనసులో స్థిరంగా నివాసం ఉంటున్నటువంటి ఈ సాయిని తెలుసుకో, గుర్తించు, పూర్తిగా నమ్ము. నీ జీవితానికి దిశానిర్దేశం చేసేది నీ సాయి తండ్రే. ఎంతటి కష్టమైనటువంటి మార్గాన్నైనా సరే నేను అతి సులువుగా సురక్షితంగా నేను బయటపడవేస్తాను. బాబా, నాకు సమాధానం కావాలి అని అన్నావుగా, ఇదే నా జవాబు. నువ్వు ఎంతటి కష్టంలో ఉన్నా సరే నిన్ను సురక్షితంగా బయటపడవేసేటటువంటి బాధ్యత ఈ సాయిది. కాబట్టి కష్టాలు సమస్యలు నిన్నేం చేస్తాయి? నిన్నేమీ చేయలేవు బంగారు. నీకు రాబోయేటటువంటి నూతన జీవితాన్ని నీ సాయి నీకు ఇచ్చే వరంగా భావించు, అదృష్టంగా భావించు. కష్ట సుఖాలను కూడా నేను ఇచ్చేటటువంటి వరాలుగానే భావించు. గెలుపు ఓటములను సమానంగా భావించు. అప్పుడు నీకు జీవితం అంటే ఏమాత్రం కష్టం అని అనిపించదు. జీవితం అంటే ఎప్పుడూ అసంతృప్తి అనేది ఉండదు. కొన్ని బాధ్యతలు పెరిగిపోవడం వలన నీకున్నటువంటి కాస్త చిన్న చిన్న ఇష్టాలను సైతం వదిలేసుకున్నావు. గొంతు వరకు బాధలో ఉన్నా నవ్వుతూ అన్నీ దాచేస్తూ తిరుగుతున్నావు. అందరూ నీకు చాలా ఎక్కువ కోపం అని అంటారు, కానీ దాని వెనుక ఉన్నటువంటి బాధ గురించి ఎవరూ గుర్తించలేకపోతున్నారనేదే నీ బాధ. నీకు ఓర్పు ఎక్కువే, కాదనడం లేదు. అవేమీ వారి వద్ద కానీ ఇంట్లో కానీ ప్రదర్శించకుండా నీ కోపాలను కూడా దాచేస్తున్నావు. చిన్న పిల్లాడిలా మారిపోయి ఈ బాబా వద్ద కంటనీరు కారుస్తున్నావు. నాపై అంత నమ్మకాన్ని ఉంచుతున్నావు కదా, మరి అంతలోనే మరలా అపనమ్మకం ఎందుకు ఏర్పడుతుంది? నీకు నిజంగా నేను అభినందనలు తెలియజేయబోతున్నాను. ఎందుకో తెలుసా? ఈ సాయి అంటే నీకు ఎనలేని ప్రేమే, అలాగే నమ్మకమే. కాకపోతే నీకు వచ్చినటువంటి కష్టాన్ని చూసి నీవు నాపై అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటున్నావు. అది మానవ సహజం, నేను కాదనడం లేదు. అయినప్పటికీ నాకు మీపై ఎప్పుడూ కూడా ఎలాంటి కోపతాపాలు ఉండవు. నేనెప్పుడూ నా బిడ్డలపై కోప్పడను. అలాగే వారిని సమస్యల్లో కూరుకుపోతూ ఉంటే చూస్తూ వదిలిపెట్టను. నేను నీకు వెలుగై చూపిస్తాను. నీ ముందే నీతో పాటే నుండి నడిపిస్తూ ఉంటాను. నిన్ను ఎప్పటికీ దారి కోల్పోయే విధంగా ఈ బాబా చేయడు. ధైర్యంగా అడుగులు వేసేందుకే ఈ సాయి సహకారం ఉంటుందే తప్ప నిన్నెప్పుడూ అన్యాయం చేయడు. ఇక మరొక విషయం, నిన్ను నీ కుటుంబాన్ని కూడా నేను చూస్తూ ఉంటాను తెలుసా? నీ కుటుంబ సభ్యులకు కూడా ఎటువంటి హాని జరగకుండా ఈ సాయే నిన్ను రక్షిస్తూ ఉంటాడు. నీకు నేను ప్రమాణం చేస్తున్నాను, నీ చెయ్యి నేను ఎప్పుడూ విడిచిపెట్టను. జీవితమంతా నేను నీతో కలిసి నడుస్తాను. నీకు ఎదురయ్యే సమస్యలతో పైకి నువ్వు అయినా సరే వాటితో పోరాడుతూ ఉన్నప్పటికీ నీ తరపున నేను జాగ్రత్తగా వాటితో పోరాటం చేస్తూ ఉంటాను. ఇక నువ్వు బాధపడటం నేను కూడా చూడలేకపోతున్నాను. నీ బాధకు తప్పకుండా ఉపశమనాన్ని కలిగిస్తాను. ఈ సాయి మాటలను విన్నందుకు ధన్యవాదాలు. సంతోషంగా ఉండండి. సో విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియోని షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మళ్ళా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.